హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటి అంటే నేను త్రీ layers ఫ్రాక్ కట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేశాను, చూసేయండి. త్రీ లేయర్స్ కదా, టెన్ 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 ఇంచెస్ తీసుకున్నాను. ఎక్స్ట్రా స్టిచ్చింగ్లోకి త్రీ ఇంచెస్ యాడ్ చేశాను. బాడీ పార్ట్ అయితే fifteen inches, one inch add చేసే స్టిచ్చింగ్లో వన్ ఇంచ్ పోతుంది కదా, అందుకని నేను ఇది లైనింగ్ అండి. బ్యాక్ పార్ట్ చూసేయండి, ఫ్లవర్ షేప్ అయితే ఇచ్చాను. బ్యాక్ చూపిస్తున్నా చూసేయండి. ఇది లైనింగ్ అండి, ఫ్లవర్ షేప్ ఇచ్చాను. ఫ్రంట్ ఏమో రౌండ్ నెక్ ఇచ్చాను. ఇది అంబ్రెల్లా కటింగ్. అంబ్రెల్లా కటింగ్కి ఎవరికైనా సరే జాయింట్ పడుతుంది కదా, అలాగే నాకు కూడా జాయింట్ పడింది. చూపిస్తున్నా చూసేయండి. హ్యాండ్స్ అండి, లైనింగ్ ఇది కట్ చేశాను, బుట్ట హ్యాండ్స్ అనమాట. బ్యాక్ ఫ్రంట్ నెక్స్ ఉన్నాయి కదా, ఆ నెక్స్ షేప్స్ నేను క్యాన్వాస్ పేపర్ ఉపయోగించి అలా షేప్స్ కట్ చేసి లైనింగ్కి ఒరిజినల్కి అటాచ్ చేశాను. చూడండి, అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా లైనింగ్ కంటే, అది కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అయితే నేను స్టార్ట్ చేసేసి చూసేయండి. నేనైతే ఎక్కడికి వెళ్ళి స్టిచ్చింగ్ కటింగ్ అనేది నేర్చుకోలేదు, యూట్యూబ్లోనే చూసి నేర్చుకున్నాను. చూడండి, ఏదైనా చేయాలి అనుకుంటే అది ఎంత కష్టమైనా సరే సాధించాలి అనేది నేను అనుకున్నదైతే. నాకైతే టైలరింగ్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేనైతే ఎంత కష్టపడైనా సరే ఇష్టంగా నేర్చుకున్నాను. అదే మీకు కూడా చూపిద్దామని నేనైతే చూపిస్తున్నాను. మా అత్తయ్య గారికి అయితే బ్లౌజ్ కట్ చేసి స్టిచ్చింగ్ చేశాను. ఆవిడ గారు కూడా వేసుకుని బాగుందన్నారు. చాలామందికి చెప్పారు, మా కోడలు ఇలా ఫోన్లో చూసుకుని కటింగ్ నేర్చుకుని స్టిచ్చింగ్ అయితే చేస్తుందని చెప్పి చాలా బాగుంది. ఈ డ్రెస్ కూడా చూసి చాలా బాగుందని చెప్పారు. అందుకే వీడియో చేయాలనిపించి నేను కూడా వీడియో అంటే కట్ చేసి కట్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు వీడియో అయితే తీసుకున్నాను, మీకు కూడా చూపిద్దామని. చూడండి, నేనైతే డ్రెస్ కూడా వేసుకుని పిక్ యాడ్ చేశాను కదా, ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. ఏదో యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను కదా, మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. క్లియర్గా కావాలి అంటే మీరు మెసేజ్ చేస్తే నేను ఇంకా క్లియర్గా నేనైతే ఎలా కట్ చేశాను, ఎలా స్టిచ్ చేశాను ఇంకా క్లియర్గా తీసి అప్లోడ్ చేస్తాను. మోర్ నా వీడియోస్ మీకు ఏమేం ఏమేమి అప్లోడ్ చేస్తున్నానో మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట సింబల్ వస్తుంది. ఆ గంట సింబల్ ఆన్ చేసి ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అని చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అది ఓపెన్ చేసి నా వీడియోస్ ప్రతి ఒక్కటి చూసేయచ్చు. అంటే నేను ఎలా కట్ చేస్తున్నాను, ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను, అసలు నేను ఎలా నేర్చుకున్నాను అని మీకు కూడా తెలుస్తుంది కదా. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే నాలాగానే మీరు కూడా నేర్చుకోవచ్చు నన్ను చూసి. మోటివేషన్గా ఉంటుంది కదా. అందుకని ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, నా డ్రెస్ నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. మోర్ అప్డేట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.